ఆదోని నియోజకవర్గంలో మునుపెన్నడూ లేని విధంగా వైద్య రంగంలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో ఈ ఐదేళ్ళలో సాధించిన పురోగతికి, ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు చేసిన కృషికి నిదర్శనం ఆదోని ప్రభుత్వ మెడికల్ కాలేజ్. 475 కోట్ల రూపాయలతో నిర్మిస్తున్న ఈ మెడికల్ కాలేజీలో 500 పడకలు, 24 గంటల సేవలతో పాటు అన్ని విభాగాలకు చికిత్స అందించే బ్లాకుల నిర్మాణం జరుగుతోంది. వీటికి అనుసంధానంగా 12 కోట్ల రూపాయలతో నూతనంగా నిర్మించిన ఏరియా ఆసుపత్రిలో 100 పడకలు, డిఈఐసి ఆసుపత్రి రూపంలో 50 పడకలు మరియు 8 కోట్ల రూపాయలతో నిర్మించిన ఎంసీహెచ్ ఆసుపత్రి ద్వారా మరో 50 పడకలు, మొత్తంగా ఈ మెడికల్ కాలేజీకి అనుసంధానంగా 900 పడకలు ప్రజలకు అందుబాటులో ఉంటాయి. ఇది ఆదోని చరిత్రలో అతిపెద్ద వైద్య సంస్కరణ. దీనికి కర్త, కర్మ, క్రియ మన ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారే. ఈ మెడికల్ కాలేజీ ఆదోనికి తలమానికం లాంటిది. ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారి పేరు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఇవే కాకుండా గ్రామాల్లో, పట్టణాల్లో నిర్మించిన హెల్త్ సెంటర్లతో ప్రజారోగ్యానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తోంది. తన నమ్మి ఎమ్మెల్యేగా బాధ్యతలిచ్చిన ఆదోని ప్రజలకు సాయి ప్రసాద్ రెడ్డి గారిచ్చిన కానుక ఈ మెడికల్ కాలేజ్. ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం, సంక్షేమాభివృద్ధిని కొనసాగిద్దాం.